ఇవాళ రాబోవు వారాహి నవరాత్రులను పురస్కరించుకొని ఒక అద్భుతమైన సాధనా విధానాన్ని 9 రోజులు ఎలా చేయాలి అనే విధానాన్ని ఇక్కడ సాధకులందరి కోసం, సామాన్య ప్రజలందరి కోసం ఇస్తున్నాను. సావధానంగా చేసుకుని సుఖపడండి. ఓం శ్రీం హ్రీం గ్లౌం వారాహ్యే నమః. ఈ నవరాత్రులు సాధారణమైనవి కావు. ఈ నవరాత్రులు దేవతల మధ్య అత్యంత రహస్యంగా ఉండే తల్లి GhoraKantharaVarahi అంకితమైన శక్తి సమయాలనే విషయాన్ని గుర్తుంచుకోండి సాధకులారా. ఈ తల్లి సాధనను ఏ ఒక్కరు చేసినా అక్కడి నుండే మారిపోతుంది మీ జీవితం, ఫలం, మీ ఇంటి శక్తి, మీ మాటకు ఉన్న విలువ, మీ మనసులో ఉన్న భయం అన్నీ మారిపోతాయి అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ సాధన ఎందుకు చెయ్యాలి? ఇది వ్రతరూపంలో ఎందుకు చెయ్యాలి ఈ 9 రోజులు? GhoraKantharaVarahi మృగశిర అర్ధరాత్రి అరణ్య స్వరూపిణి. ఆమెను రాత్రివేళ మాత్రమే పూజించాలి, పూజించాలి కూడా. ఎవ్వరికీ అర్థం కాని రక్షణ మీకు ఏర్పడుతుంది. ఇంట్లోకి రావాలనుకునే పిశాచ శక్తులు ఆ తల్లిని చూసి పారిపోతాయి. శత్రువు మిమ్మల్ని ఏమన్నా చేయాలనుకుంటే అతని పనులన్నీ అతనే వైపే తిప్పి కొడుతుంది. ధనం, ధైర్యం, దైవిక శక్తి ఈ మూడు కలిసిన ఓ మహామాతే ఈ తల్లి అనే విషయాన్ని మర్చిపోకండి సాధకులారా. ఈ సాధన ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలో చెబుతున్నాను వినండి. వారాహి నవరాత్రులు మొత్తం రాత్రివేళ 9 గంటల తర్వాత వారాహి నవరాత్రులు మొదటి రోజు నుండి ప్రతిరోజు ఒక తత్వాన్ని, ఒక శక్తిని అంగీకరించే విధంగా ఉండాలి. అతి తక్కువగా ఒక దీపం, ఆ తల్లి ప్రతిమ లేదా చిత్రపటం సరిపోతుంది సాధనకి. ఇది సాధనైనా అనుకోండి, వ్రతమైన అనుకోండి. ఈ వ్రతంలో ఖచ్చితంగా నియమనిష్టలంటే ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. మద్యపానం, ధూమపానం ఇటువంటి ధర్మ విరుద్ధ కార్యకలాపాలు ఏవీ చేయకూడదని గుర్తుంచుకోండి సాధకులారా. మొదటి రోజు నిశ్శబ్ద పూజ. ఈ తల్లి ముందు నిశ్శబ్దంగా కూర్చోవాలి. జ్ఞానమయమైన అంధకారం ఆమె పరిచయం చేస్తుంది. మంత్రం చెబుతున్నాను వినండి. ఇది మొదటి రోజు చేయాల్సిన మంత్రం. ఇట్లా 9 రోజులకు ఇస్తున్నాను మంత్రాన్ని, జాగ్రత్తగా చేసుకోండి. ఓం వాగ్దేవ్యేచ విద్యాయే వారాహియే నమః. ఈ మంత్రాన్ని మొదటి రోజు అమ్మవారి పటానికి మీరు ఎలా పూజ చేసుకుంటారో అలా చేసుకుని అమ్మవారి ముందు 108 సార్లు ఖచ్చితంగా జపించాలి. ఇక రెండవ రోజు అగ్నిదీపం. ఒక ఎర్రని ఒత్తి వేసి నెయ్యి దీపం వెలిగించాలి. ఈ తల్లికి దీపం అంటే అమితానందం. రెండవ రోజు చేయాల్సింది ఓం భద్రకాళ్యే వారాహియే నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇక మూడవ రోజు రక్షణ పూజ.
ఇంటి మెట్లు లేదా తలుపు వద్ద ఆ తల్లి పేరు అరటాకు మీద అందంగా రాసి మీకు నచ్చినట్టు వచ్చినట్టు రాసి యథాశక్తి పూజ చేసుకుని ఓం క్షౌం క్షేమదాయన్యే వారాహియే నమః అనే మంత్రాన్ని మూడో రోజు 108 సార్లు జపించండి. ఇక నాలుగవ రోజు భోజన నివేదం. ఒక చిన్న ముద్ద, మీ ఇంట్లో కలిగినటువంటి చిన్న అన్నం ముద్ద, కారం ఉప్పు లేకుండా తల్లి ముందు ఒక చిన్న విస్తరాకులో పెట్టి నివేదించాలని గుర్తుంచుకోండి. నివేదించిన తర్వాత ఓం లక్ష్మీ వారాహ్యే నమః అని మంత్రాన్ని 108 సార్లు జపించుకొని ఆ నైవేద్యాన్ని మీరే స్వీకరించండి, లేదా మీ ఇంటిల్లిపాది స్వీకరించండి. ఇక ఐదవ రోజు శత్రు నివారణ. ఆ తల్లి ముందు బెల్లం, ఎండుమిర్చి రెండు కలిపి ఉంచాలని గుర్తుంచుకోండి. ఒక చిన్న ప్లేట్లో, చిన్న ప్లేట్ కావచ్చు, చిన్న ఆకు కావచ్చు, అలా ఉంచి ఇక్కడ మంత్రం చెప్తాను, అది చెయ్యండి. ఓం ఊం హ్రాం హ్రీం వారాహియే నమః అనే మంత్రాన్ని ఐదవ రోజు 108 సార్లు జపించి బెల్లాన్ని మీరే నివేదించుకోండి, మీరే తినండి. ఎండుమిర్చి మీ ఇంట్లో ఏదేంటైనా కూరల్లో వాడుకోండి, బయట పడాల్సిన అవసరం లేదు. ఇక ఆరవ రోజు లక్ష్మీ నిమజ్జనం. ఒక చిన్న నిమ్మకాయను పసుపుతో అలంకరించి మీకు వచ్చినట్టు యథాశక్తిగా అలంకరించుకొని ఆ వారాహి తల్లి ఫోటోలో పాదాల దగ్గర ఉంచాలి. అలా ఉంచిన తర్వాత ఓం శ్రీం హ్రీం గ్లౌం వారాహియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. జపించిన తర్వాత ఆ నిమ్మకాయ కూడా మీరు బయట పడేయాల్సిన అవసరం లేదు, మీరే స్వీకరించండి. ఏదో ఒక రూపంలో పులిహార చేసుకుని తినేయండి. ఏడవ రోజు మనోరక్షణ కొరకు పగటి మొత్తం జపిస్తూ ఉండాలి. మానసికంగా భయాలు తొలగిపోతాయి. రాత్రిపూట మాత్రం యథాశక్తి నీ ఇంట్లో ఏది కలదో అది నైవేద్యాన్ని ఇవ్వండి. ప్రతిరోజు కూడా ఇచ్చుకోండి, ఇబ్బంది ఏం లేదు. ప్రతిరోజు నీ ఇంట్లో ఏది కలిగిందో అదే, నీ శక్తికి ఏది కలిగిందో అదే, ఎంగిలి చేయకుండా పెట్టండి. ఇక ఏడవ రోజు రాత్రిపూట పగలంతా అమ్మవారి పేరు జపించుకుంటూ రాత్రిపూట 9 తర్వాత ఓం శూన్యగర్భే వారాహియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించుకోండి. ఇక ఎనిమిదవ రోజు రహస్య యంత్రం. ఇక్కడ చెప్పినటువంటి ఈ మంత్రం బీజాక్షరాల్ని ఒక రాగిరేఖ మీద కావచ్చు, లేదా ఒక పేపర్ మీద కావచ్చు రాసుకోండి. దానికి పూజించండి. ఓం గ్లౌం హ్రీం క్షౌం వారాహియే నమః అనే మంత్రాన్ని రాగిరేఖ మీద కావచ్చు, ఒక పేపర్ మీద కావచ్చు రాసుకొని అమ్మవారి ముందు పెట్టి 108 సార్లు జపించి అదే మంత్రాన్ని ఆ తదుపరి అది మీ ఇంట్లో మీరు ధనాన్ని ఎక్కడైతే దాచిపెట్టుకుంటారో అక్కడ పెట్టుకోండి. అమ్మ సుభిక్షాన్ని ప్రసాదిస్తుంది. ఇక తొమ్మిదవ రోజు అంగీకార హారతి. మీ శక్తి కొలది తల్లి ముందు ఒక అరిటాకు పరిచి గంధం, పూలు, ఇక మీ శక్తి కొలది హారతి ఇవ్వండి. మీకు ఎంత శక్తి ఉంటే అంత. ఏమి లేకపోతే ఒక చిన్న కర్పూరం వచ్చి హారతి ఇవ్వండి. అమ్మ ఏం ఫీల్ అవ్వదు, నీ భక్తి కావాలాంకి, నీ మనసే కావాలాంకి. అలా ఆ రోజు రాత్రి ఓం అంధకార నాశిన్యే వారాహియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించుకోండి. ఇవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఏ రోజు ఏం చేయాలనే దాని గురించి కూడా. మీరు ప్రతిరోజు నైవేద్యం పెట్టుకోగల కెపాసిటీ ఉంటే పెట్టుకోండి, పెట్టుకోగల శక్తి ఉన్న వాళ్ళు పెట్టుకోండి, పెట్టుకోలేని లేని వాళ్ళు అమ్మకి ఇక్కడ చెప్పినట్టే చేసుకోండి. ఈ సాధన చేసేవారికి కలిగే ప్రయోజనాలు ఏంటి? ఈ 9 రోజులు ఈ సాధన చేస్తే కలిగే ప్రయోజనాలు ఏంటో చెప్తున్నాను, వినండి. ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఈ అమ్మకు నీరాజనం ఇచ్చిన వాళ్ళ ఇంట గదుల్లో, మనసుల్లో ఆర్థికంగా వెలుగు నింపుతుంది. శత్రువు ఎదురు చూసినా, ఒకవేళ ఎదువన్న ప్రయోగం చేసినా ఆ ఎనర్జీ అతడే పంపించిన వాడి మీదకే పంపించి వాడే భరించలేకుండా చేస్తుంది. వాడు మాంత్రికుడైనా పర్వాలేదు, గొప్ప ధనవంతుడైనా పర్వాలేదు. ఈ సాధన ఈ 9 రోజులు చేసిన వ్యక్తులు ముందు ఎంతటి వాడైనా తుత్తినీయంగా మారిపోతాడు. ఇక్కడ గమనించండి, మనసు అనేది చాలా ముఖ్యం. ఇకపోతే పురుషులు చేశారు వేశ్యాగమనం, అనేక మంది అమ్మాయిలతో సంబంధాలు పెట్టుకుంటారు, మద్యపానం, పిశాచ బలహీనతలు, ఇవన్నిటికీ చిక్కిన వ్యక్తులకు కూడా ఈ తల్లి వాక్కుతో మార్చేస్తుంది, ఈ సాధనతో మార్చేస్తుంది. వేశ్యాగమనం, మద్యపానం, పిశాచ బలహీనతలకు చిక్కిన వ్యక్తులని, అటువంటి వాళ్ళను కూడా ఈ తల్లి ఈ 9 రోజులతో ఈ సాధనతో మార్చేస్తుందనే విషయాన్ని తెలుసుకోండి. మగవారికి పురుష శక్తి, ఆడవారికి శక్తి పురిపుష్టి కలిగిస్తుంది ఈ తల్లి. పిల్లలు భయపడకుండా నిద్రపోతారు. ఈ తల్లిని ధ్యానం చేస్తే సప్తలోకాల్లో మీరు ధైర్యంగా గడపగలుగుతారని గుర్తుంచుకోండి సాధకులారా. ఈ తల్లి సాధన అత్యంత సామాన్యులు ఎలా అందుబాటులో ఉంటుందో కూడా చెప్తా వినండి. అత్యంత సామాన్యులు కూడా వాళ్ళకి కావాల్సింది పసుపు, కుంకుమ, ఒక పాత కర్పూరం డబ్బా మాత్రం ఉంటే సరిపోతుంది. బంగారం అవసరం లేదు, వ్రతం చేసి ఆర్భాటం చేయాల్సిన అవసరం లేదు. ఆ తల్లి ఎటు చూస్తే ఆ దిశ కాంతివంతంగా మారిపో, అంత ఔన్నత్యమైన శక్తి ప్రధాయిని తల్లి. కాకపోతే ఈ తల్లికి రాత్రుల్లో మాత్రమే పూజ చెయ్యాలి, పొగులు ఆ తల్లిని డిస్టర్బ్ చేయొద్దు. ఈ 9 రోజుల్లో ఈ నవరాత్రుల్లో మాత్రం మీరు మీ పూర్వీకులు ఎలా చెప్పారో, ఇంతకుముందు చేసేవాళ్ళు ఎలా చేసుకుని అలా చేసుకొని, ఇది చెయ్యాలనుకున్న వ్యక్తులు మాత్రం వీటిలో ఉన్నాయి ఖచ్చితంగా పాటించాల్సిందే. ఒక చిన్న గుడిసైనా ఆ తల్లి పాదాల వెలుతురు పడ్డ ప్రదేశం కుబేరత్వాన్ని కూడా మించిపోయే స్థలంగా మార్చేస్తుంది ఆ తల్లి అని గమనించుకోండి. అసలు వారాహిదేవి పూజ రాత్రిపూట ఎందుకు జరిపించాలి? ఈ కాంతారాలు రాత్రిలో వెలిగే తాంత్రిక శక్తులు.
ఆమెకు చీకటి రాజ్యం. చీకట్లో ఆమెను పిలిచిన వాళ్ళకి వెలుగు నింపుతుంది వాళ్ళ జీవితాల్లో. పగలంతా కోల్పోయిన వాడు రాత్రిపూట ఈ తల్లి చెంతకు తల వంచితే వెలుగు బలంగా వర్తిస్తుందా తల వంచిన వ్యక్తికి. ఈ తల్లి పూజ ఎవరికైనా మార్గం చూపిస్తుంది. గృహిణికి లక్ష్మీ ప్రదాయం, వృద్ధురాలికి శాంతి, యువతకి శక్తి, పురుషునికి పరాక్రమం. ఈ తల్లి నవరాత్రుల్లో ఒక్కరోజైనా పూజ చేసిన వాడు ఈ జన్మ బాగా బతికిన వాడు అవుతాడనే విషయాన్ని గుర్తుంచుకోండి సాధకులారా. ఓం శ్రీం హ్రీం గ్లౌం వారాహియే నమః. ఈ మాటలు చదివిన ప్రతి ఒక్కరికి తల్లి అనుగ్రహం ఉంటుంది. ఈ తల్లి మీ ఇంటికి రావాలి, మీ మనసులో మెల్లగా కూర్చొని మీకు సుభిక్షాన్ని ప్రసాదించాలి. చివరగా మీరు ఒక్క మాట గుర్తుంచుకోవాలి. ఉత్త పూజ చేస్తే పూజ చేసే శక్తి కన్నా అమ్మను పిలిచే హృదయం శుద్ధంగా ఉండాలి. అంటేనే ఆ తల్లి వచ్చి మీ పక్కన కూర్చుంటుంది. గుర్తుపెట్టుకోండి, నీకు ఇక్కడ శక్తితో పని లేదు, అంగులు ఆర్భాటాలతో అవసరం లేదు. నీకు చిన్న ఫోటో వారాహిది తెచ్చుకున్నా, చిన్న జోబిలో పట్టేంత ఫోటో తెచ్చుకొని పూజ చేసిన అమ్మ కరుణిస్తుంది. పెద్ద పెద్ద మేళతాళాలతో చేసిన అదే కరుణిస్తుంది. అమ్మకి మనసు ముఖ్యం. నీ హృదయం, పిలిచే హృదయం ఎంత ముఖ్యమో ఆ అమ్మ అక్కడ వచ్చి కూర్చుంటుంది. అలా చెప్తున్నాను, దుర్మార్గమైన ఆలోచనలతో, దుష్టమైన నీచ బుద్ధులతో, ఎవరినో ఏదో చేసేద్దామనే ఆలోచనతో వీటిలేకి రాకండి. నేను బాగుండాలి, నాతో పాటు నా చుట్టూ 10 మంది బాగుండాలనే దృక్పథం, ఇటువంటి భావాలు ఉన్న వ్యక్తులు మాత్రమే ఎవరైనా సాధన చెయ్యండి. ఒకవేళ అటువంటి ఉన్న వ్యక్తులు కూడా అమ్మ అనుగ్రహంతో ఆ భావాల్ని నిర్వీర్యం చేస్తుందనడంలో నిస్సందేహంగా సందేహమే లేదు. కనుక అందరూ సాధన చేసుకోండి. రాత్రిపూట మాత్రమే చెయ్యండి, గుర్తుంచుకోండి సాధకులరా. ఇవన్నీ నేను 9 రోజులకి దాన్ని ఎలా చేయాలి, ఏ మంత్రం చేయాలని డిస్క్రిప్షన్లో పెట్టేస్తాను, మీరు చూసుకోండి. లాస్ట్ వరకు వినడం నేర్చుకోండి వీడియో. ఎందుకంటే మధ్య మధ్యలో మళ్ళీ కామెంట్లు పెట్టడం వల్ల అందరికీ నేను రిప్లై ఇవ్వకపోవచ్చు, నాకంత సమయం లేదు. కనుక జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ మంత్రం డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఒకవేళ ఎప్పుడైనా మర్చిపోయినప్పుడు గుర్తు చేయండి, పెట్టేస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.